Hello guys, welcome to my channel. ఈరోజైతే నేను మీకు పామాయిల్ తోట ఎలా ఉంటుందో చూపిస్తాను. అదేవిధంగా పామాయిల్ సాగు చేయడం వల్ల వచ్చే లాభాలను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఆయిలు దాన్ని దాని గింజలు ఎట్లా ఉంటాయి, ఏం కథ అనేది దాన్ని వాటి గురించి క్లుప్తంగా చూపించు. వాటి పూత, వాటి కాత, వాటి చెట్టు విధానం ఎట్లా కాస్తుంది అనేది అవి చూపించరాదు, మంచిగా అనిపిస్తుంది.
ఓకే, ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇది మన పామాయిల్ చెట్టు అన్నమాట. మనం వంటల్లో యూజ్ చేస్తాం కదా పామాయిల్. ఇగో ఇవి ఈ గింజలు ఉన్నాయి కదా ఈ చెట్టుకి, సేమ్ ఈతపళ్ళు అన్నట్టే ఉంటాయి, కానీ ఈతపళ్ళు అనుకొని అసలు తినకండి. ఇగో ఇవి పండినాయి, అవి పండి కింద పడిపోయినాయి. ఇవి వీటిని ఇట్లనే గెలలు గెలలు తీసుకుపోయి ఇట్లనే హార్వెస్ట్ చేస్తారనమాట వీటిని. చూడండి, ఇవి ఇంకా ఇప్పుడే స్టార్టింగ్ ఉన్నాయి. ఇవి కొంచెం ఏమంటారు మంచిగా పక్వానికి వచ్చినాయి. ఓకే, కరెక్ట్గా చెప్పిందా నేను? ఇది మన పామాయిల్ చెట్టు అన్నమాట. సో ఫామ్ అంతా మంచిగా ఉన్నది, పామాయిల్ తోట అంతా మంచిగా, గాలి కూడా బాగా వస్తుంది. మా నరేష్ అన్న అటు ఎటో వెళ్ళిపోయినాడు, మనం మాట్లాడుకుందాము. ఇంకా ఎవరెవరికి పామాయిల్ తోట గురించి తెలుసు కామెంట్ చేయండి. దీని గురించి ఏమన్నా తెలిసిన విషయాలు ఉన్నా నాకు చెప్పండి. మేమైతే ఇప్పుడు మాకు ఈ ప్రోగ్రామ్కి గల అంటే ఈ ప్రోగ్రామ్ చేయడానికి రీజన్ ఏంటి అంటే మాకు డిపార్ట్మెంట్ నుంచి పంపించారనమాట. అయితే మనకి పామ్ ఆయిల్ ఏంటంటే ఈ జమాయిల్ తోటలు వేసుకోవడం వల్ల భూమిలో సారం అంతా తగ్గిపోతుంది. దానివల్ల మనం పామ్ ఆయిల్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పేసి ఉద్యానవన శాఖ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ పామ్ ఆయిల్ తోటల్లో ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే మనం ఓన్లీ పామ్ ఆయిల్ కాకోకుండా అంతర పంటలు కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఈ పామ్ ఆయిల్తోని అంతర పంటలు కూడా సాగు చేసుకోవచ్చు. జమాయిల్ వేసుకుంటే ఏంటి అంటే భూమిలో సారం తగ్గిపోతుంది, జమాయిల్ మొత్తం భూమిలో ఉన్న సారాన్ని పీల్చేస్తుంది. అందుకోసం అని చెప్పేసి అందరూ పామాయిల్ తోటలు వేసుకోవాలని చెప్పేసి అవగాహన కల్పిస్తున్నారు. సో ఈ ప్రోగ్రామ్కి మేము కూడా ఇక్కడికి వచ్చామన్నమాట. సో ఇంతకు ముందు నేను ఇంకొక వీడియో కూడా పెట్టాను కదా పామాయిల్ సాంగ్ గురించి. అది కూడా అప్పుడు బతుకమ్మ టైంలో ఇట్లా అవేర్నెస్ గురించి సాంగ్ కావాలి అంటే అప్పటికప్పుడు వాళ్ళు అక్కడ ఇచ్చారనమాట సాంగ్. అప్పటికప్పుడు అది పాడి పెట్టడం జరిగింది.
సో గాయ్స్, ఇక్కడైతే చూడండి పామాయిల్ హార్వెస్టింగ్ అయితే చేస్తున్నారు. వాళ్ళు యూజ్ చేసే బల్లెమంటారా ఏమంటారో నాకైతే తెలియదు. అది చూడండి, దాంతోని ఒక్కసారి ఇట్లా పామాయిల్ గెల దగ్గర ఒక్కసారి అనంగానే అది ఊరికనే వచ్చేస్తుంది అనమాట. అంత షార్ప్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత షార్ప్గా ఉన్నదో.
హార్వెస్టింగ్ కూడా ఈజీగా అయిపోతుంది అనమాట. పామ్ ఆయిల్ మంచిగా పక్వానికి వచ్చిన పామ్ ఆయిల్ గెలల్ని చూసేసి కట్ చేస్తున్నారనమాట. నాలుగు ఎకరాల తోటని ఒక టూ అవర్స్లో అయితే కంప్లీట్ చేశారనమాట హార్వెస్టింగ్ అంతా మొత్తం కూడా.
సో ఇది గాయస్ ఇవాళ వీడియో ఎలా ఉంది? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. Thank you so much.